మన ఇళ్లలో కొన్ని సంభాషణలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి కదా.
కదా?
ముఖ్యంగా మన పెద్దవాళ్లకి మనకి మధ్య.
అవును అవును, ప్రతి ఇంట్లో ఉండేదే.
మొన్న మా ఇంట్లో అదే జరిగింది. ఒరే, ఇంటికి దిష్టి తగలకూడదు, గుమ్మడికాయ కట్టు అన్నారు.
ఆ.
నేను అందులో లాజిక్ ఏముంది అన్నాను. అంతే, ఓ అరగంట క్లాస్ పీకారు.
నిజమే. నుదుటిన కుంకుమ పెట్టుకోమంటే అది ఫ్యాషన్ కాదు అంటాం.
కరెక్ట్. ఈ చిన్నపాటి సంప్రదాయం వర్సెస్ లాజిక్ యుద్ధం చాలా ఇళ్లల్లో కామన్. ఈరోజు మనం సరిగ్గా ఇలాంటి విషయాల గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన చేతిలో ఆచార్య విజయానంద్ రాసిన నీ జీవితంలో సద్గురువు పాత్ర ప్రాధాన్యత అనే పుస్తకముంది. ఇందులో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఈ రచయిత కూడా ఒకప్పుడు మనలో చాలామందిలాగే ప్రతీదానికి సైంటిఫిక్ ప్రూఫ్ అడిగేవారట.
ఓ, అలాగా?
కాని ఒక సద్గురువు పరిచయం ఆయన జీవితంలో అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగించిందని చెబుతారు. అంటే మనలాగే ఆలోచించే ఒక వ్యక్తి ఈ ప్రయాణం ఎలా చేశారో చూద్దాం.
అవును, ఈ పుస్తకం దేన్ని గుడ్డిగా నమ్మమని చెప్పకపోవడమే దీని ప్రత్యేకత.
రైట్.
రచయితే ఒక మంచి ఉదాహరణతో మొదలుపెడతారు. ఆయన స్నేహితుల్లో ఒకరు వాస్తుశాస్త్రాన్ని అస్సలు నమ్మేవారు కాదట.
ఎందుకని?
కారణమడిగితే ఒక్కో సిద్ధాంతి ఒక్కోలా చెబుతున్నాడు, ఒకాయన ఉత్తరం మంచిదంటే ఇంకొకాయన తూర్పు మంచిలంటాడు అనేవారట.
ఇది చాలామంది వాదన. మనం రోజూ చూసేదే ఇది.
అవును, ఒకరు చెప్పినదానికి ఇంకొకరు చెప్పినదానికి సంబంధమే లేదు, అందుకే ఇదంతా మోసం అని వాదించేవారట.
మరి దీనికి రచయిత ఏం సమాధానమిచ్చారు?
చాలా చాలా ఆలోచింపజేసే సమాధానమిచ్చారు. ఆయనేమన్నారంటే, సమాజంలో 95% మంది తమ స్వలాభం కోసం, పొట్టకూటి కోసం శాస్త్రాన్ని తమకు నచ్చినట్టు వాడుకుంటూ ఉండవచ్చు.
ఉండవచ్చు, నిజమే.
కాని దానివల్ల మిగిలిన 5% నిజమైన సిద్ధాంతులు కూడా ఉన్నారనే నిజాన్ని మర్చిపోకూడదు కదా.
Correct point.
కొద్దిమంది చేసే తప్పుల వల్ల మొత్తం శాస్త్రాన్నే తప్పుపట్టడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తారు.
ఒక్క నిమిషం, ఇక్కడే అసలు సమస్య వస్తుంది. ఆ 95% నకిలీల వల్ల మొత్తం శాస్త్రం మీద నమ్మకం పోవడం సహజమే కదా?
సహజమే.
మరి నిజమైన ఆ 5%ని ఒక సామాన్యుడు ఎలా గుర్తించగలడు? దానికి రచయిత ఏమైనా మార్గం సూచించారా?
మంచి ప్రశ్న. రచయిత చెప్పేదేంటంటే, మార్గం వెతకడం కన్నా ముందు మన దృక్పథం మారాలి.
దృక్పథమా?
అవును. ఒక విషయంపై పూర్తి అవగాహన, అనుభవం లేకుండా కేవలం పైపైన చూసి ఒక నిర్ణయానికి రావడం సరికాదన్నది ఆయన వాదన.
అనుభవం లేనప్పుడు ఏదైనా మనకు అబద్ధంలాగే కనిపిస్తుందంటారు.
సరిగ్గా అదే.
ఓకే. అయితే ఈ అనుభవం ఎలా వస్తుంది? సైన్స్కి అందని విషయాల్లో అనుభవం సంపాదించడం ఎలా?
ఇక్కడే రచయిత ఒక కీలకమైన పాయింట్ చెప్తారు.
సైన్స్ ఎక్కడైతే ముగుస్తుందో ఆధ్యాత్మికత అంటే స్పిరిచువాలిజం అక్కడ మొదలవుతుంది.
ఓకే.
ఉదాహరణకి గాలి ఉంది అని నమ్ముతాం, కాని దాన్ని కళ్లకు చూపించు అని ఎవరైనా అడిగితే అది ఎంత వింతగా ఉంటుందో.
అవును, వింతగానే ఉంటుంది.
ఆధ్యాత్మిక అనుభవాలకు కూడా ప్రతిసారీ భౌతిక ఆధారాలు అడగడం అలాగే ఉంటుందని ఆయన పోలుస్తారు. ఈ అనుభవాన్ని కలిగించగల శక్తి ఉన్నవారే సద్గురువు అని ఆయన స్పష్టం చేస్తారు.
సరే, ఇప్పుడు అసలు విషయంలోకొద్దాం. చాలామందిని తొలిచేసే ప్రశ్న ఇది. గ్రహాల ప్రభావం నిజంగా మనిషిపై ఉంటుందా? జ్యోతిష్యం నిజమా? దీని గురించి రచయిత ఏం చెబుతున్నారు?
దీన్ని రచయిత చాలా ప్రాక్టికల్గా వివరిస్తారండి. ముందుగా మన శరీరం ఈ ప్రకృతిలో ఒక భాగం అనే విషయాన్ని మనం ఒప్పుకోవాలి.
అవును, నిజమే.
ప్రకృతిలో మార్పులు మనపై ప్రభావం చూపిస్తాయి. ఉదాహరణకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఈ సంధ్యా సమయాలలో మన శ్వాస ప్రక్రియలో మనకు తెలియకుండానే సూక్ష్మమైన మార్పులొస్తాయట.
ఓ,
ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అమావాస్య, పౌర్ణమి రోజుల్లో.
ఆ రోజుల్లో మానసిక సమస్యలు ఉన్నవారి ప్రవర్తనలో చాలా తేడా కనిపిస్తుంది అంటారు కదా?
ఖచ్చితంగా. వారిపై అంత ప్రభావం చూపగలిగినప్పుడు సాధారణ మనుషులపై కూడా ఎంతో కొంత ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఇది కేవలం నమ్మకం కాదు, మన శరీరానికి ప్రకృతికి మధ్య ఉన్న ఒక కనెక్షన్ అన్నమాట.
సరిగ్గా. దీని వెనుక ఉన్న సిద్ధాంతాన్ని రచయిత కాస్మిక్ ఎనర్జీతో వివరిస్తారు.
Cosmic energy.
అవును. ఈ విశ్వంలో ఉన్న శక్తి గ్రహాలు, నక్షత్రాల కదలికల వల్ల ప్రతి క్షణం మారుతూ ఉంటుంది. అది స్థిరంగా ఉండదు.
రైట్.
ఇక్కడే ఆయన చెప్పిన ఒక కొంచెం షాకింగ్ విషయముంది.
ఏంటది?
తల్లి గర్భంలో పిండానికి 3 నెలలు నిండినప్పుడు ఈ చైతన్యం లేదా ప్రాణశక్తి అనేది శిశువు తలపడి ఉండే సహస్రారం అంటే మాడుగుండా శరీరంలోకి ప్రవేశిస్తుందట.
ఒక్క నిమిషం, ఇది చాలా పెద్ద విషయం. అంటే మన జాతక చక్రం అనేది మనం పుట్టిన సమయాన్ని బట్టి కాకుండా,
ఆ 3 నెలలప్పటి గ్రహస్థితిని బట్టి ఉంటుందని రచయిత అంటున్నారా?
అవును, ఇది మనం సాధారణంగా వినేదానికి కొంచెం భిన్నంగా ఉంది కదా?
అవును, ఆయన వాదన అదే. ఆ ప్రాణశక్తి ప్రవేశించే క్షణంలో విశ్వంలో ఉన్న గ్రహస్థితులు, వాటివల్ల ఉత్పన్నమైన కాస్మిక్ ఎనర్జీ స్వభావం ఏదైతే ఉందో అదే ఆ శిశువు యొక్క ప్రాథమిక స్వభావంగా, వ్యక్తిత్వంగా మారుతుందని ఆయన సిద్ధాంతం.
ఓకే. అదా విషయం. బహుశా అందుకే ఒకే నెలలో పుట్టినవారి స్వభావాలు, ఇష్టాయిష్టాలు దాదాపు ఒకేలా ఉంటాయనంటారేమో.
బహుశా.
మరి జాతకాలు, రాశిఫలాల సంగతేంటి? వాటిని పూర్తిగా నమ్మవచ్చా?
అక్కడే రచయిత ఒక బ్యాలెన్స్డ్ ఒపీనియన్ ఇస్తారు. జాతకాలు, జోస్యాలను పూర్తిగా గుడ్డిగా నమ్మవద్దని, అలాగని పూర్తిగా కొట్టిపారేయవద్దని సూచిస్తారు.
అలాగని. అంటే మధ్యమార్గం.
అవును, అవి కేవలం ఒక అంచనా మాత్రమే, ఒక గైడెన్స్ లాంటివి.
దాదాపు 60% వరకు నిజమయ్యే అవకాశముందని.
ఓకే, ఒక సూచనగా చూడాలి.
అంతే. ఇక గ్రహాల చెడు ప్రభావాన్ని తగ్గించడానికి నవరత్నాలు, నవధాన్యాలు ఉపయోగపడతాయని వివరిస్తారు.
ఆ రత్నాల గురించి విన్నాను.
ప్రతి గ్రహానికి ఒక రత్నం, ఒక ధాన్యం కేటాయించబడ్డాయి. ఉదాహరణకు శుక్రగ్రహానికి వజ్రం, బొబ్బర్లు సంబంధించినవి.
అంటే ఈ రత్నాలు, ధాన్యాలు ఒక రకమైన పాసివ్ పరిష్కారాల్లాగా ఉన్నాయి. మనమేమీ చేయక్కర్లేదు, అవి ధరిస్తే చాలు. మరి మన చేతుల్లో ఉండే యాక్టివ్ పరిష్కారం ఏమైనా ఉందా? లేదా ఇంతటితోనే సరిపెట్టుకోవాలా?
అద్భుతమైన ప్రశ్న. మీరడిగినట్టుగానే రచయిత ఈ రత్నాలు, పూజలన్నిటికంటే శక్తివంతమైన ఒక యాక్టివ్ పరిష్కారముందని చాలా గట్టిగా నొక్కి చెబుతారు.
నిజంగా? ఏంటది?
అదే సద్గురువు అనుగ్రహం.
గురువు అనుగ్రహమా?
అవును. రచయిత మాటల్లో చెప్పాలంటే, ఒక వ్యక్తికి సద్గురు అనుగ్రహం అనే రక్షణ కవచం ఉన్నప్పుడు ఏ గ్రహం కూడా అతడిని ఏమీ చెయ్యలేదు.
ఓ!
ఈ నవరత్నాలు, పూజలు వంటివన్నీ గురువు అనుగ్రహం లేనివారి కోసమే అని ఆయన చాలా స్పష్టంగా ప్రకటిస్తారు.
ఒక గురువు అనుగ్రహం గ్రహాల ప్రభావాన్ని కూడా అధిగమిస్తుంది అనడం చాలా పెద్ద స్టేట్మెంట్. మన సంస్కృతిలో గురుర్బ్రహ్మ గురుర్విష్ణు అంటూ గురువుకంతటి శక్తిని, అంత ప్రాధాన్యతను ఎందుకు ఆపాదిస్తారు?
ఆ నమ్మకం వెనుక ఉన్న తత్వవికత ఏమిటి?
అవును.
దీని రచయిత చాలా అందంగా వివరిస్తారు. మన జీవితంలో తల్లి మన మొదటి గురువు.
కరెక్ట్.
పుట్టినప్పుడు మన మెదడు ఒక ఖాళీ సీడీ లాంటిది. తల్లి తన మాటలు, చేతల ద్వారా ఆ సీడీని నింపడం ప్రారంభిస్తోంది.
ఆను.
ఆ తర్వాత తండ్రి మన రెండవ గురువు.
సరే.
పూర్వకాలంలో 10 ఏళ్ల వయసు వచ్చాక పిల్లలను గురుకులానికి పంపేవారు.
అవును, విన్నాను.
అక్కడ ఆచార్యుడు వారికి సకల విద్యలు, జీవన నైపుణ్యాలు నేర్పి 18 ఏళ్ల వయసులో తిరిగి తల్లిదండ్రులకు అప్పగించేవారు.
ఆ 8 సంవత్సరాల శిక్షణ వారి జీవితాంతం ఒక బలమైన పునాదిగా ఉండేదన్నమాట.
ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు మన స్కూల్సు, కాలేజీలు ఆ గ్యాప్ని ఫిల్ చేయలేకపోతున్నాయని రచయిత బాధపడుతున్నారన్నమాట.
ఒక రకంగా అంతే. ఆ లోటును భర్తీ చేయగలవారే సద్గురువు అని ఆయన భావన. ఈ పుస్తకంలో రచయిత గురువులను 3 రకాలుగా వర్గీకరిస్తారు. ఇది ఈ రోజుల్లో మనకు చాలా ఉపయోగపడే వర్గీకరణ.
ఓ, చెప్పండి.
మొదటి రకం, భౌతికంగా మన మధ్య లేనివారు. ఉదాహరణకు ఎందరో మహానుభావులు.
రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి లాంటివారు.
అవును. వారి ఫోటోలు పెట్టుకుని వారి పుస్తకాల ద్వారా మనం స్ఫూర్తి పొందవచ్చు. కాని మనకొచ్చే సందేహాలకు సమాధానాలు దొరకవు.
నిజమే.
రెండవ రకం, భౌతికంగా ఉన్నా మనకు చాలా దూరంగా ఉండేవారు. టీవీలో, యూట్యూబ్లో ప్రవచనాలు వినొచ్చు.
వాళ్ల పుస్తకాలు చదవచ్చు.
అవును. కాని ఇది వన్ వే ట్రాఫిక్ లాంటిది. వారు చెప్పింది మనం వినడమే తప్ప మన సందేహాలను అడిగి నివృత్తి చేసుకునే అవకాశం ఉండదు.
చాలా తక్కువ.
ఇక మూడవ రకం, మనతో పాటే ఉంటూ, తాను ఆచరిస్తూ, మనచేత ఆచరింపచేస్తూ, మన సందేహాలను ఎప్పటికప్పుడు నివృత్తి చేసేవారు. వీరే సద్గురువు అని, ప్రస్తుత కాలానికి ఇలాంటి గురువే అత్యవసరమని రచయిత బలంగా చెబుతారు.
ఈ మూడవ రకం గురువు, మనతో ఉంటూ మనచేత ఆచరింపజేసేవారు అనే ఆలోచన వినడానికి బాగుంది. కాని ఈ రోజుల్లో అంత సమయం కేటాయించే గురువులు, అంత అంకితభావం చూపించే శిష్యులు దొరకడం ఎంతవరకు ప్రాక్టికల్?
సమాధానం దొరకొచ్చు.
ఓకే.
ఒకటి, కోతిపిల్లలాంటి సంబంధం.
కోతిపిల్ల.
అవును. తల్లి కోతి ఒక కొమ్మనుంచి ఇంకో కొమ్మకు దూకుతున్నప్పుడు ఆ పిల్ల కోతే తల్లిని గట్టిగా పట్టుకోవాలి. పట్టు జారితే కింద పడిపోతుంది.
అంటే ఇక్కడ బాధ్యత శిష్యుడిపై ఎక్కువగా ఉంటుందన్నమాట.
కరెక్ట్. శిష్యుడే గురువును అంటిపెట్టుకుని శ్రద్ధగా జ్ఞానాన్ని గ్రహించాలి.
సరే, మరి రెండవది?
రెండవది పిల్లి పిల్లలాంటిది.
ఓకే.
పిల్లి తన పిల్లలను ఒకచోటినుంచి మరోచోటికి మార్చాల్సి వస్తే తల్లే పిల్లను నోట కర్చుకుని సురక్షితంగా తీసుకువెళ్తుంది.
ఇక్కడ గురువే శిష్యుడి పూర్తి బాధ్యత తీసుకుని ముందుకు నడిపిస్తారు.
అవును.
ఈ కోతి పిల్లి పోలిక అద్భుతంగా ఉంది. ఇది కేవలం ఆధ్యాత్మిక విషయాల్లోనే కాదు, మనం ఆఫీస్లో ఒక కొత్త స్కిల్ నేర్చుకుంటున్నప్పుడు కూడా వర్తిస్తుంది.
నిజమే కదా.
పోలికతో చాలా బాగా కనెక్ట్ అవ్వచ్చు.
సరిగ్గా అదే. రచయిత చెప్పేది కూడా అదే. మనకు ఎలాంటి గురువు కావాలి, మనం ఎలాంటి శిష్యులుగా ఉండాలి అనేది మనం నిర్ణయించుకోవాలి.
మొత్తానికి ఆచార్య విజయానంద్ పుస్తకం నుంచి మనం నేర్చుకున్నదేంటంటే, గుడ్డి నమ్మకాలకు బదులుగా అనుభవపూర్వక జ్ఞానానికి ప్రాధాన్యత ఇవ్వాలి.
అవును.
జ్యోతిష్యం లాంటి విషయాలపై పూర్తిగా ఆధారపడకుండా, అలాని పూర్తిగా వ్యతిరేకించకుండా ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్ ఉండాలి.
కరెక్ట్.
వీటన్నిటికంటే ముఖ్యంగా జీవితంలో సరైన దారి చూపించే ఒక సద్గురువు ప్రాముఖ్యతను గుర్తించాలి.
ముగింపులో రచయిత ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతారు. ఒక సద్గురువు మన జీవితంలోకి రెండు రకాలుగా రావచ్చు.
అవేంటి?
ఒకటి, మన పూర్వజన్మ సుకృతం వల్ల మనకు అవసరమైనప్పుడు ఆ గురువే మనల్ని వెతుక్కుంటూ రావడం. ఇది చాలా అరుదు అంటారు.
చాలా అరుదు.
రెండవది, మనమే అన్వేషించి ఒక గురువును కనుగొనడం. మనలో చాలామంది ఈ రెండో కోవకి చెందుతారని ఆయనంటారు.
నిజమే.
ఒకవేళ అలాంటి గురువు దొరికితే 100కి 100% సంపూర్ణంగా శరణాగతి చెందాలని.
శరణాగతి.
అవును. అప్పుడు ఆ గురువు ఆ వ్యక్తిని సమాజానికి, లోకానికి ఉపయోగపడేలా ఒక అద్భుతమైన సాధనంగా తీర్చిదిద్దుతారని ఆయన ముగిస్తారు.
ఈ సంపూర్ణ శరణాగతి అనే మాట దగ్గరే మళ్ళీ ఒక ప్రశ్న మొదలవుతుంది.
ఖచ్చితంగా. ఈ విశ్లేషణ ఒక ముఖ్యమైన ఆలోచనను రేకెత్తిస్తోంది.
ఏంటది?
ఆధునిక ప్రపంచంలో మనం వ్యక్తిగత స్వేచ్ఛకు, స్వాతంత్ర్యానికి, వ్యక్తిగత నిర్ణయాలకు ఎంతో విలువ ఇస్తున్నాం.
ఇస్తున్నాం.
ప్రతి విషయాన్ని ప్రశ్నించడం, విశ్లేషించడం మనకు అలవాటైంది. అలాంటి ఈ సమయంలో ఒక గురువుకు పూర్తిగా శరణాగతి చెందడమనే భావన నేటి తరానికి ఎంతవరకు ఆమోదయోగ్యం?
కరెక్ట్.
ముఖ్యంగా ప్రశ్నించడం మన తరం యొక్క ఒక ముఖ్య లక్షణంగా మారినప్పుడు శరణాగతి అనే మాటకి అర్థం కూడా మారుతుందేమో.
మారచ్చు.
బహుశా గుడ్డిగా ఫాలో అవడం కాదు, పూర్తి నమ్మకంతో కలిసి ప్రయాణించడమేమో. ఒక మార్గదర్శికి అంతగా కట్టుబడి ఉండటంలో ఉన్న ప్రయోజనాలేమిటి?
అలా ఉండటం వల్ల ఎదురయ్యే సవాళ్లేమిటి?
అవును, ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.